నా పేరు రామదాస్ అండి.
రామదాస్, ఏం చేస్తుంటారు? వ్యవసాయం?
నేను వ్యవసాయం చేస్తుంటా.
ఎట్లుంది వ్యవసాయం? మంచిగా సాగుతుందా?
ఇక గట్టినే సాగుతుంది. మాకు బావిలో నీళ్ళు ఉన్నాయి, కాలువ కట్టు కాలువ నీళ్ళు మొన్న వచ్చినాయి.
ఆ, ఆ.
ఇక దాంతో కొంచెం అట్ట చిరు సగం వడ్లయినాయి.
సోమవారం ఇబ్బంది పడ్డరా?
కొంచెం ఇబ్బంది పడ్డాం.
ఎందుకే ఎందుకు ఏమి ఎట్లా ఇబ్బంది వచ్చింది?
అవును, ఇబ్బంది అంటే నీళ్ళు టైం టు టైం రాక కొంచెం వారం వచ్చేది తొమ్మిది రోజులు పది రోజులకు అట్లా నీళ్ళు అందపోయి అట్లా కొంచెం లేట్ అయింది.
ఉమ్, ఉమ్, నీళ్ళు అందరూ. ఆ,
లేట్ అయ్యే వరకు ఈ ఉసుక పొరలు ఉన్నాయి, ఎండిపోయే టైం టైంకి వచ్చింది.
ఆ.
ఇక అట్టట సాగు బతుకుల మీద సాగు బతుకుల మీద బయటపడ్డది కొంచెం.
<laughs> ఆ,
ఇక అక్కడికైనా మళ్ళీ ఇంకా రెండు మూడు తల్లు వేయాలి మేము.
ఉమ్. రెండు మూడు తల్లు పడాలి.
బో బోరోళ్ళని ఆ పక్క వాళ్ళని అడిగి వేసుకోవాలి.
ఉమ్. ఇబ్బంది అయిందా నీళ్ళ విషయంగా?
ఇక కొంచెం తటస్థంగా తటస్థంగా అట్లా అట్ట అట్ట
ఇక కొంచెం మాకు కాలువ దగ్గర ఉంది కాబట్టి
ఆ,
సాగు బతుకుల మీద ఊపిరి పోసినట్టు అయింది
సాగు బతుకుల మీద ఊపిరి పోసింది.
అంతేనా?
మన తడితోటి.
ఆ. ఏంది మరి ఆ, సంక్షేమ పథకాలు ఇస్తామన్నది గవర్నమెంట్ వస్తున్నాయా? రుణమాఫీ, ఆ, రైతు భరోసా, రైతు భరోసా.
రుణమాఫీ మాకేం రాలేదండి. రైతు భరోసా ఆరు వేలు వచ్చినాయి, ఎకరానికి ఆరు వేలు.
ఆ, ఆ. పదిహేను వేలు ఇస్తా అన్నారు, అవి దగ్గరికి అవి.
అవి రాలేదు. మా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను, అవి రాలేదు.
ఉమ్.
ఈ కళ్యాణ లక్ష్మి అవి కూడా తులం బంగారం అన్నారు, అవి అంతటితోటి అయిపోయింది.
తులం బంగారం ఇప్పుడు తీసుకుంటే లక్ష రూపాయలే కాంగ్రెస్ వస్తే తులం అన్నారు కదా.
అదే kcr ఇచ్చిన ఆ పైసలే ఆయన ఇచ్చేది కష్టంగా ఇస్తాడు, రాలే, కష్టంగానే ఉంది.
ఆ, అది కష్టంగానే ఉంది. ఎట్లుంది మరి కొత్త ప్రభుత్వం?
ఈ కొత్త ప్రభుత్వం అంత కొత్త కొత్త రకంగానే ఉంది కానీ అంత పాత పాత దానికంటే ఎక్కువ ఆగమయ్యే రోజు ఉంది కొత్త ప్రభుత్వంలో.
ఆ, ఆ,
ఈ కొత్తగా ఏదో పెట్టిండు కానీ అది అమలు చేయలేకపోతాడు.
ఎండలో ఉడకపోస్తుంది.
ఆ. అమలు చేయలేకపోతుంది.
ఇప్పుడు ఈ మన బస్సు టికెట్లు ఉండదు కానండి, బస్ ఛార్జీలు అవి ఏమైనా ఫ్రీ బస్ అని పెట్టిండు కదా, అవి ఏమైనా మామూలుగా ఉద్యోగస్తులు చేసేటోళ్ళకే వాళ్ళకే ఉపయోగపడుతుంది కానీ మామూలుగా వ్యవసాయ కూలీళ్ళకి ఏడ ఉపయోగపడుతుంది అది?
ఆ, ఆ. ఫ్రీ బస్ చేసిండు. ఆ, ఆ,
రోజు డైలీ బస్సులో పోయేటోళ్ళకే ఉపయోగపడుతున్నాయి,
అయిపోలే ఉప్పిది.
ఉమ్,
మామూలుగా మహిళలకు కూడా ఏమి ఉపయోగపడతలేదు.
ఆ.
అదేవిధంగా ఇప్పుడు గ్యాస్ అని ఇచ్చిండు కదా, ఆ గ్యాసులు కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు, ఇప్పుడు ఎనిమిది వందల ఎనభై ఎంతో తీసుకుంటాడు.
ఐదు వందలకి. ఉమ్,
ఐదు వందలు పోయిను మిగతా డబ్బులు పడతలేవు అకౌంట్లో,
ఆ,
అదే రాజ్యం.
అది అంతా ఉత్తదే అయింది.
ఆ.
అదే అది అట్లా పెట్టింది.
అది అంత ఆగమాగం ఎత్తేసి ముత్తుకున్నట్టే ఉంది.
అంతే. మరి ఎన్నికల ముందు గన్ని చెప్పారు కదనే, ఇప్పుడు మరి ఒకటి.
అన్నీ చెప్పిండ్రు కానీ చెప్పటం ఉంది, చెప్పిండు ఆయన మాటలు మన భూకంపం వచ్చినట్టుగా మాటలు ఉన్నాయి కానీ ఆ తూట్లు పొడిచినట్టుగానే ఉన్నాయి అంతా.
ఆ, ఆ,
భూకంపం వచ్చి భూమి బద్దలైనట్టుగా ఆయన మాటలు ఉన్నాయి కానీ
ఆ,
రాను ఇక్కడ.
ఉమ్, ఆ.
చేతల్లో లేదు.
మరి ప్రజాప్రభుత్వం అంటారు, ఇందిరమ్మ రాజ్యం అంటారు, ఏమైనా ఇల్లు కట్టించారానే?
అది ఇది ఇది ప్రజాప్రభుత్వం కాదండి, ఇది ఇందిరాగాంధీ ప్రభుత్వం.
ఆ, ఆ,
అప్పుడు కర్ఫ్యూ పెట్టిరట బాగా, ఆ గదే ప్రభుత్వం.
ఆ, ఆ,
రోకలి పన్ను రోలు పన్ను అన్నీ వేసినట్టు ఇప్పుడు కూడా గట్టినే ఉంది అంత ఆగం బతుకులు.
ఆ. ఆగం బతుకులు ఉన్నాయి. రైతులకు ఇస్తాను హామీ.
ఏదున్నా kcr చేసినంత పని అయితే లేదండి.
అగో మళ్ళీ kcr ఎందుకు గుర్తు వస్తాంటారు.
ఆయన చేసిన పనిలో నాణ్యత ఉంది.
ఉమ్,
నీళ్ళు ఇచ్చిండు, నీళ్ళు వద్దంటుంటే కూడా నీళ్ళు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు వద్దంటుంటే కాదు, అసలు ఆ పిల్లకాయలు పెడితే పిల్లకాయల కాడ కొట్టుకసచ్చే టైం వచ్చింది.
ఉమ్.
టైంకి నీళ్ళు అందక కిందోళ్ళు చెర్లల్లో మోటార్లు వేసి
ఈ టైంలో నీళ్ళు వచ్చినాయి గత ప్రభుత్వంలో ఈ ఎండాకాలం టైంలో
వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చినాయి వచ్చినాయి.
ఎట్లా వచ్చినాయి?
అసలు తడి తప్పినాక కూడా నీళ్ళు వచ్చినాయండి.
ఉమ్.
తడి తప్పినాక కూడా నీళ్ళు వచ్చినాయి, పంటలు పండినాయి మంచిగా.
మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది?
అప్పుడు ఆంధ్ర ఆంధ్ర పాలన ఎట్టుందో, ఆంధ్రలో కాక నీళ్ళు ఏడ చూసినా నీళ్ళు ఎట్లున్నాయో అప్పుడు మనకాడ అట్లా తయారైంది ఆ సిచ్యువేషన్లో.
ఆ, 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 ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడు అట్లా లేదు, చాలా ఘోరంగా ఉంది.
ఎందుకు మరి ప్రభుత్వం మారితే నీళ్ళు ఎందుకు రావట్లేదు?
నీళ్ళు రావట్లేదంటే మన పంటలకు నీళ్ళు అందకనే కదండి ఎండిపోయేది.
అంటే పాలకులకు చిత్తశుద్ధి లేదనుకోవచ్చా?
అంతే కదా.
ఉమ్,
పరిపాలిస్తూ వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఉంటుంది.
ఉమ్. ఆ, ఏ మరి రైతుల పరిస్థితి ఏందన్న ఇప్పుడు మరి?
రైతుల పరిస్థితి ఇక మా ఊరు వరకు కొంచెం మా ఒక మాదిరిగా ఉంది. కానీ పై మా పైకి పీతరాగానే ఉంది,
దగ్గర
ఉమ్,
దానిపైన బోర్లు బావులు నీళ్ళు లేకుండా ఎండిపోయినాయి, మొత్తం ఎండిపోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇగో ఆయన పక్కనే, ఇగో ఈ రైతు ఆ పీతరాగు పక్కనే ఉంటాడు.
ఉమ్. మాట్లాడిద్దాం రైతుతో కూడా. ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
అంతవరకు అయితే మా ఎమ్మెల్యే మందుల సామేలండి,
ఎవరు రాదు.
మందుల సామేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యే.
కాంగ్రెస్ ఎమ్మెల్యే.
మంచిగా చేస్తుండా మరి?
ఇక ఇక మీ ఇది అది
కలుస్తాడా? ఆ? సుక్క సుక్క కూడా ఈయన ఏమో అంటుండుగా ఆ రైతు.
నీళ్ళు లేవు పైన.
ఆ మాట చెప్పిండు చెప్పిండట మొన్న తడి ఇచ్చే ముందు
ఆ, ఆ, ఆ,
చెప్పిండట
ఆ మాట చెప్పిండు.
ఆ.
కానీ ఏది
ఏమన్నాడు?
చుక్క నీళ్ళే వాడు.
సుక్క నీళ్ళు కూడా రావు ఇక, మీ మీ ఇష్టం ఇక ఎట్లా పడితే పారించుకోరు, కానీ సుక్క నీళ్ళు కూడా ఇవ్వమని చెప్పిన ముచ్చట అందరు అన్నారు, జనాలు అన్నారు.
ఆ, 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 ఆ. ఇలా కనిపించిందా మరి ఎమ్మెల్యే బయట జనాలలో తిరగడం, మీ రైతుల సమస్యలు ముఖ్యంగా తెలుసుకునేది?
ఏది మాకు ఇంతవరకు అయితే ఆ ఎమ్మెల్యే మీ ఊళ్ళోకి వచ్చి తిరిగినాక కూడా చూడలేదు మేమైతే.
అంతేనా?
ఊళ్ళోకి వస్తే కారు కూడా దిగరా, చక్కగా తండ పోయి తండ చెట్టు
ఎట్లుంది మరి కొత్త రేవంత్ రెడ్డి పాలన ఫైనల్గా?
ఇక అంతగా మంచిగా లేదండి, మాకేం గత్తర గత్తర ఉంది, ఆగం ఆగం బతుకులు.
అంత గత్తర గత్తరే.
అంతేనా?
పరిస్థితి అయితే kcr ఉన్నట్టు లేదు.
ఆ.
రేవంత్ రెడ్డి పేగులు తీసి
kcr వద్దనుకున్న ప్రజలు రేవంత్ రెడ్డి.
ఓట్లు వేసిండ్రు,
ఆ,
కొద్ది గొప్ప మార్పు.
ఓట్లు వేసుడేంది అసలు ఈ ఎమ్మెల్యేకి వచ్చిన మెజార్టీ ఏ ఎమ్మెల్యేకి రాలే.
ఆ,
మన మన మొదటి నుంచి తుంగతుర్తి నియోజకవర్గంలో నిలబడ్డ ఎమ్మెల్యేలకు, కానీ పరిపాలన విధానం అట్లా లేదు.
ఆ, ఆ.
మార మార్పాలని ఇట్లా చేశారు.
అంతేనా?
ఏదో మార్పు రావాలని వేసిండ్రు, కానీ జనం ఆ మార్పు కోరుకుంటే ఆగమవుతున్నారు.
ఆ. మంచిగా ఉందంటున్నా మరి మార్పు?
మార్పు మార్పు అంతకంటే ఎక్కువ ఆధీన పరిస్థితులు ఉంది, దీన పరిస్థితుల్లో ఉంది అది.
అంతేనా? దీన పరిస్థితుల్లో ఉంది.